BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
అసలు నూలు పోగు అతకడం వైసీపీ నాయకులకు తెలుసా? ఎమ్మెల్యే బివి మగ్గానికి ఎన్ని పోగులు ఉంటాయో చెప్పగలరా? అసలు నూలు పోగు అతకడం వైసీపీ నాయకులకు తెలుసా అని ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి మగ్గానికి ఎన్ని పోగులు ఉంటాయో చెప్పగలరా? మరి మీకు, మీ నాయకులకు తెలుసా అని కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక కెమిస్ట్రీ భవన్లో ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు టీడీపీ చేనేత విభాగ నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వైసీపీ నాయకులకు ఎమ్మిగనూరు పట్టణ టీడీపీ చేనేత విభాగ నాయకులు దామా నరసింహులు, నాగవల్లి స్వాతి, మిన్నప్ప, ఎంబీ మహేష్, బండా నరసప్ప, టీడీపీ చేనేత విభాగ నాయకులు శివశంకర్, ఎంబీ రాజు, నాగరాజు, దేవేంద్ర, కామర్తి మహేష్ సవాల్ విసిరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టెక్స్టైల్ పార్క్ చేనేతలకు ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలుసుకుని మాట్లాడాలని, ఇక్కడ మౌలిక సదుపాయాలు, ఆధునిక యంత్రాలు, శుద్ధి కేంద్రాల గిడ్డంగులు, రవాణా సౌకర్యాలు ఉంటాయని, వస్తువులు ఉత్పత్తి చేయడం, నిల్వ చేయడం, మార్కెట్ చేయడం జరుగుతుందని, చేనేత వస్త్రాలకు విదేశీ, స్వదేశీ మార్కెట్లో డిమాండ్ పెరిగి మెగా టెక్స్టైల్ పార్క్ వేదిక అవుతుందని, టెక్స్టైల్ పార్కులో ఏర్పడేలా మార్కెటింగ్, సేల్స్, చేనేత ఉత్పత్తులకు మార్కెటింగ్ సహకారం అందిస్తామన్నారు. మగ్గం నేయడం, డైయింగ్ విభాగాల్లో అనుభవం ఉన్న కార్మికులకు నేరుగా ఉత్పత్తి తర్వాత ప్యాకింగ్, నిల్వ, రవాణా పనుల్లో కార్మికులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని, అనుభవం ఉన్న చేనేత నిపుణులకు శిక్షణ కేంద్రంలో ట్రైనర్లుగా అవకాశం దక్కుతుందన్నారు.
చెల్లికి మళ్ళీ మళ్ళీ పెళ్లి చేసినారేమో, ఆ అనుభవంతో చెప్తున్నారేమో. మాచాని వెంకటేష్, బుద్ధి జ్ఞానం ఉంటే ఎమ్మిగనూరు చేనేతల కోసం సహాయపడండి, సలహాలు ఇవ్వండి, సూచనలు చేయండి. ఈ టెక్స్టైల్ పార్క్ అనేది రెండు వేల మూడులో బివి మోహన్ రెడ్డి గారు అక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది మొదటిసారి.
తీసుకున్నా.
రెండు వేల నాలుగులో దురదృష్టవశాత్తు తెలుగుదేశం పార్టీ ఓడిపోయి రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ రావడంతో ఇక్కడ నిధులు వచ్చినటువంటి టెక్స్టైల్ పార్క్ని కడపకి తీసుకోవడం జరిగింది. ఆ రోజు చేనేతలు మీరంతా ఏం చేస్తున్నారు? ఆనాటి మీ ఎమ్మెల్యే ఎందుకు అడ్డుపడలేదు? అయ్యా మా చేనేతలు చేనేతపురి మా కార్మికుల కోసం వచ్చిన టెక్స్టైల్ పార్క్ తీసుకోవద్దు అని ఆ రోజు రాజశేఖర రెడ్డిని ఎందుకు అడగలేదు?
నిన్నటి రోజున టెక్స్టైల్ పార్క్ గురించి మాట్లాడిన పెద్ద మనిషి, ఆ రోజు ఏ పార్టీలో ఉండి అభివృద్ధి జరుగుతుందని మాట్లాడిన వ్యక్తి ఈరోజు మరి ఆ పార్టీలో పోయిన తర్వాత ఒక రోడ్డుకు ఒక గుంత కూడా ఒక ఇస ఇంత పూడ్చకుండా ఈరోజు టెక్స్టైల్ పార్క్ గురించి మాట్లాడుతున్నాడు. ఇందాక దామా నరసింహులు గారు మాట్లాడినట్టు ఆయన కేవలం పార్టీలు మార్చుకుని అక్కడిక్కడ తిరగడం తప్ప అక్కడ అతని ఉనికిని చాటుకోవడానికి ఈరోజు ఈ కౌంటర్ ఇచ్చినాడే తప్ప దీంట్లో టెక్స్టైల్ పార్కు.
నిన్న జరిగిన వైఎస్ఆర్సిపి పట్టణ అధ్యక్షుడైన కామార్తి నాగేశ్వరప్ప గారు మొదట ఆయనకు అతుకు అతకడం వచ్చా అని చెప్పేసి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నాయకులు, చేనేత నాయకులకి అతకడం అతకడం వచ్చా అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు మగ్గానికి ఎన్ని పోగులు ఉంటాయో చెప్తాడు ఆయన. మీ నాయకులు తెలుసా ఆ విషయం? అయ్యా, ఈరోజు చేనేత చెందినటువంటి చిరకాల వాంఛన ఆకాశ కళల యొక్క ప్రాజెక్టు సాధించినందుకు మీరు దాన్ని ఆత్మ అవలోకనం చేసుకోకుండా ఎలాగ విమర్శించాలి, ఏ రకంగా వీళ్ళని బురద చల్లాలి, బురద చల్లి ఈ యొక్క బట్టగాల్చి మీదేయాలి అన్న ఉద్దేశం తప్ప ఏమి. బాగా గుర్తుపెట్టుకోండి, వచ్చే సంవత్సరం జనవరి జాతర లోపల టెక్స్టైల్ పార్కులు ఖచ్చితంగా యూనిట్ స్థాపించబోతున్నారు, బాగా గుర్తుపెట్టుకోండి. వైడబ్ల్యూసిఎస్ గురించి అయ్యా మీ ఎమ్మెల్యే గారే కదయ్యా ఉండింది అధికారంలో, గతంలో ఉన్నది. మరి అప్పుడు ఏం పోయినారు మీరు? నిద్రపోయినారా లేకపోతే మేలుకున్నారా?
నాగేశ్వరప్ప అన్న గారు ఎవరైతే ఉన్నారో అతను ఒక నాయకుడు. జనాల గురించి మాట్లాడాలి, జనాలకి మంచి జరుగుతుందంటే మాట్లాడాలి, చెడు జరుగుతుంది అంటేనే ప్రజల్లోకి వచ్చి ఏదైనా మాట్లాడొచ్చు. ఇది చెడు జరగడం లేదు కదా, జనాలకు ఉపాధి కలిగించడం కోసమే మన జయనాగేశ్వర రెడ్డి గారు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు. అతను చెల్లికి మళ్ళీ పెళ్ళి అనడం చాలా చాలా పెద్ద తప్పు. అతని వయసుకు విలువిచ్చి అందరూ గౌరవం ఇచ్చి ఇంకా ఇంత నిదానంగా మాట్లాడుతున్నారు. అప్పుడు ప్రభుత్వం అధికారంలోకి రాలేదు కాబట్టి అది అలాగే ఆగిపోయింది. ఇప్పుడు ప్రభుత్వంలో వచ్చిన వెంటనే మొట్టమొదటిగా కార్యం చేపట్టారు.
ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు మన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐదు సంవత్సరాల్లో మరి టెక్స్టైల్ పార్క్ కేటాయించినటువంటి తొంభై తొమ్మిది ఎకరాల భూమిలో ఎక్కడ స్థలం లేదన్నట్లుగా దాన్ని ఎలాగైతే దాన్ని నాశనం చేయాలని చెప్పి అక్కడ ఇరవై మూడు ఎకరాల్లో సెంటు పట్టాలు వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళ అనుయాయులకు ఇచ్చి దాన్ని నాశనం చేసినారు. మరి మీరు నిజంగా చేనేతలకు మంచి చేయాలనుకుంటే ఆ రోజు మీరంతా కూడా ఎందుకు అడ్డుపడలేదని చెప్పి ఈ విషయం ఈ సందర్భంగా తెలుపుతున్నాం. మీకు అది చేత కాదు, కానీ చేసే మంచి పనిని ఎలాగైతే చెడగొట్టాలనే ఆలోచనతోనే మీరు ఉన్నారని చెప్పి తెలుస్తూ ఉంది. మీరు చరిత్రలో ఈ చరిత్రహీనులు అవుతారు. ఈ విషయం ప్రజలు మాట్లాడుతున్నారు. ఆ రోజు నేను వేదిక ఎక్కి చంద్రబాబు నాయుడు దగ్గర కూర్చున్నానని చెప్పి మీకు అసలు ఆ రాజకీయ జన్మలు ఇచ్చిందే తెలుగుదేశం పార్టీ. ఆ రోజు మీకు అవకాశం ఇచ్చిందే తెలుగుదేశం పార్టీ. మరి ఐదు సంవత్సరాలు అధికారాన్ని అనుభవించి తర్వాత ఎక్కడ ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ పోయిందో మరి అక్కడ అధికారం కోసం మరి అక్కడికి వెళ్ళి మరి ఈరోజు ఆ ఐదు సంవత్సరాల తర్వాత ఇక్కడ మన తెలుగుదేశం పార్టీ గెలిచే లోపల ఇక్కడ మీ దారం మూసిపోయినాయి కాబట్టి ఈరోజు మీరు మా తెలుగుదేశం పార్టీ మీద, జయనాగేశ్వర రెడ్డి గారి మీద ఈరోజు మళ్ళీ వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. అసలు మీరు తెలుసుకోవాల్సిన విషయము, ఐదు సంవత్సరాల్లో మీరు చేనేతలకు ఏం చేసినారు? కేవలం చే నేతనం చేస్తామని చెప్పి ఇరవై నాలుగు వేల రూపాయలు మాత్రమే ఇచ్చి, అది కూడా అరకొరగా మూడు సెంట్లు స్థలం ఉంటే చేనేతలకు ఇవ్వకుండా చేసినారు. అసలు మీకు చేనేతలు అయి ఉండి మూడు సెంట్ల స్థలం లేకపోతే చేనేతలు మగ్గం చేసుకుని ఎట్లా బతుకుతారనే విషయం మీరు ఎందుకు అడగలేదు? మీ ఎమ్మెల్యే గారిని ఎందుకు ఒప్పించలేదు? మీరు మీ యొక్క గవర్నమెంట్ని ఎందుకు అడగలేదు? ఇవి అడగరు. కానీ ఇప్పుడు చేస్తున్నటువంటి మంచి చేస్తే మాత్రం మీకు ఇవన్నీ గుర్తుకొస్తాయి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, చేనేత సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు చేనేతల గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. వాళ్ళు ఏదో చేనేతలకు ఈరోజు ఎమ్మిగనూరులో ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు మంచి చేస్తుంటే అసూయతో మింగుడు పడలేక చెల్లికి మళ్ళీ పెళ్ళి మళ్ళీ పెళ్ళి అని ఏదో లేనిపోని కళ్ళపల్లెల మాటలు చెప్పి ఈరోజు చేనేతల పైన సవతి ప్రేమను చూపుతున్నారు. వాస్తవంగా అయితే రెండు వేల పద్నాలుగులో ఎమ్మిగనూరులో చేనేతల కొరకు, వారి అభ్యున్నతి కొరకు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు తొంభై ఎనిమిది ఎకరాల్లో టెక్స్టైల్ పార్క్ను ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీదుగా చేతుల మీదుగా మంజూరు చేయించుకొస్తే, మరి కాలక్రమేణా పదవి అధికారం పోయిన తర్వాత మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత దాదాపు ఇరవై ఎకరాలు మరి ప్లాట్లు వేసి పట్టాలు పంపిణీ చేసిన రోజు ఈ చేనేత సామాజిక వర్గానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడికి వెళ్ళారని చెప్పి నేను సభాముఖంగా వారికి హెచ్చరిస్తున్నా. మరి ఆ రోజు మీకు చేనేతల మీద ప్రేమ కలగలేదా? ఆ రోజు మీరు ఆ రోజు మీరు నిలదీసింటే, ఆ రోజు మీరు అదే ప్రభుత్వాన్ని గట్టిగా అడిగి అదే తొంభై ఎనిమిది ఎకరాలను మంజూరు చేసి ఉంటే బాగుండేది. ఈరోజు ఎమ్మెల్యే గారు అకుంఠిత దీక్షతో చేనేతల ఎదుగుదల కోసం మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని సంబంధిత శాఖల అధికారులతో కాళ్ళ వేళ్ళ పడి ఈరోజు డెబ్బై ఏడు ఎకరాల్లో టెక్స్టైల్ పార్క్ మంజూరు చేసుకోవడం జరిగింది. ఈ టెక్స్టైల్ పార్క్ వల్ల ఏమి ఉపయోగం లేదని చెప్పేసి అసలు చేనేత పని, మగ్గం పని తెలియని వాళ్ళు వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. రాబోయే రోజుల్లో చేనేతలకు మూడు వందల అరవై ఐదు రోజులు పని కల్పించే ఉద్దేశంతోనే ఎమ్మిగనూరులో ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు అకుంఠిత దీక్షతో పనిచేస్తున్నారని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ.
నిన్న జరిగిన వైఎస్ఆర్ పార్టీ చేనేత నాయకులు చెప్పింది అంతా అబద్ధాలే. ఎందుకంటే జయనాగేశ్వర రెడ్డి యాక్చువల్ టెక్స్టైల్ పార్క్ గురించి వాళ్ళకి ఏం తెలియదు. టెక్స్టైల్ పార్క్ అంటే ఒక పెద్ద పారిశ్రామిక, దాంట్లో ఎక్స్పోర్టింగ్, ఇంపోర్టింగ్, డెవలపింగ్, కస్టర్స్ ఇవన్నీ వస్తాయి. ఇందుకని జయనాగేశ్వర రెడ్డి గారు డెబ్బై మూడు ఎకరాలు శాంక్షన్ చేసుకొచ్చి మెగా టెక్స్టైల్ పార్క్ నిన్న భూస్థాపితం చేశారు. దీంట్లో ఇరవై మూడు ఎకరాలు చేనేత వాళ్ళకే సపరేట్గా శాంక్షన్ చేయించుకుంటాడు. మిగతాది యాభై మూడు ఎకరాలు సపరేట్గా అది ఇండస్ట్రియల్గా డెవలప్ అవుతుంది. కానీ నిన్న చేసిన ఈ నాగేశప్ప, వెంకటేషు, మరి శివ వాళ్ళు అసలు వాళ్ళకి ఏం టెక్స్టైల్ గురించి తెలుస్తుందో నాకు తెలియదు, కానీ ఏదో మాట్లాడుతున్నారు. మేమేం డబ్బులు ఏం తీసుకొస్తున్నారా, ఏది మూగ ఇది భూమి పూజ చేస్తున్నామా అంటున్నారు. కానీ అదంతా తప్పు. డెవలప్ కావాలంటే మినిమంగా రెండు మూడు సంవత్సరాలు అవుతుంది. కానీ ప్రస్తుతానికి ఏడున్నర కోట్లు శాంక్షన్ అయింది. ఇది నిన్న టీజీ భరత్ గారు చెప్పినారు. మూడు నెలల్లో అది స్ట్రక్చర్స్ ఎలాగా డెవలప్ చేస్తారో వాళ్ళు చూస్తారు కళ్ళ, అప్పుడు తెలుస్తుంది చేనేత మన వైఎస్ఆర్ చేనేత కార్మికులు వాళ్ళు వాళ్ళకి ఒక మూడు నెలల నుంచి ఆయన ఇరూరు, వెంకటగిరి, మరి హైదరాబాద్ ఇది ఢిల్లీకి వెళ్ళి అక్కడ టెక్స్టైల్ గురించి అంతా డెవలప్ చేసి మన కమిషనర్ రేణుక రాణి గారితో మాట్లాడి ఈ టెక్స్టైల్ మెగా టెక్స్టైల్ శాంక్షన్ అయింది. మీరు ఇలా బురద చల్లడం మంచి మంచిది కాదు. మీకేమైనా డౌట్ ఉంటే మమ్మల్ని అడగండి, మేము చెబుతాము. మీకు ఏ సలహాలు ఉంటే మేము తీసుకుంటాం. అంతేగాని శేఖర్ గారు ప్లాట్లుగా కొట్టినారు, కానీ డెబ్బై మూడు వర్గాలు మా జయనేశ్వర రెడ్డి గారు కొట్లాడి తీసుకొచ్చినారు. దీని గురించి కూడా మన కమిషనర్ రేణు గారు ఎందుకు దాని గురించి మాట్లాడుతున్నారు మా జయనేశ్వర రెడ్డి గురించి చెప్తే అసెంబ్లీలో ఇది డెబ్బై మూడుగా టెక్స్టైల్ మెగా టెక్స్టైల్ పార్కు మా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో జరుగుతుంది. మూడు సంవత్సరాల్లో మీరు చూసి ఎంత డెవలప్ అయిందో అప్పుడు మీరు వచ్చి మమ్మల్ని అడగండి.
ఎమ్మెల్యే సారు గెలవక ముందు ఎలక్షన్స్లో చేనేతల అభివృద్ధి కోసం ఎన్నో వాగ్దానం చేసి ఆయన గెలిచిన వెంటనే మొట్టమొదటి కార్యక్రమం చేపట్టింది ఒక చేనేత ప్రోగ్రాంతో ప్రతి ఒక్క చేనేత కార్మికులకి పథకాలు అందే విధంగా గుర్తింపు కార్డులు ప్రవేశపెట్టి అప్పటికప్పుడు జిల్లా అధికారులతో పెంచి పిలిపించి చేనేత కార్డులు అందరికీ అందుబాటు అందే విధంగా ఆయన చేతుల మీదుగా ఇచ్చి ఒక న్యాయం చేశారని సభాముఖంగా తెలియజేస్తున్నా. అలాగే జిల్లా లెవెల్ నుండి మంత్రులు వచ్చి ఇక్కడ చేనేత పరిశ్రమను టెక్స్టైల్ పార్క్ను ఓపెన్ చేస్తే ఇంకా కల్లిబిల్లి మాటలతో మీరు మాట్లాడము ఆస్పదంగా ఉందని నా మనవి చేస్తూ ఈ.